భాగ్యనగరంలోని ఖైరతాబాద్ మహాగణపతి ముస్తాబయ్యాడు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నాడు. ఖైరతాబాద్ గణేశుడికి ఎంతో చరిత్ర, ప్రత్యేకత ఉన్నాయి. మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో అడుగు ఎత్తుతో ఖైరతాబాద్లో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ప్రతి ఏడాది అడుగు పెంచుతూ వస్తున్నారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు డెబ్బై అడుగుల వినాయకుడి ప్రతిమను సిద్ధం చేశారు. పర్యావరణ హితం కోసం మట్టితోనే ఈ బడా గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. డెబ్బై అడుగుల భారీ వినాయకుడి కోసం వెయ్యి బ్యాగుల మట్టి, పద్దెనిమిది టన్నుల ఇనుము, రెండు వేల మీటర్ల కాటన్ క్లాత్, మరో రెండు వేల మీటర్ల జూట్ క్లాత్ను ఉపయోగించారు. ముహూర్తం ప్రకారం గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ గణపతికి నేత్రాలు తీర్చిదిద్ది విగ్రహానికి ప్రాణం పోశారు. ఆ తర్వాత ఉత్సవ కమిటీ వారు గుమ్మడికాయలు, కొబ్బరికాయలు కొట్టి బలి తీశారు. విగ్రహానికి ఏడు ముఖాలు ఉన్నాయి. ఒకవైపు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దర్శనమిస్తారు. మరోవైపు సరస్వతి, మహాలక్ష్మి, పార్వతి మధ్య గణపతిని తీర్చిదిద్దడం జరిగింది. ఈసారి ప్రత్యేకంగా అయోధ్య బాలరాముణ్ణి గణపతికి కుడివైపున పన్నెండు అడుగుల ఎత్తులో సిద్ధం చేశారు. ఉత్సవ కమిటీ మొదటిసారిగా ఆగమన్ కార్యక్రమాన్ని నిర్వహించింది. స్థానిక యువకులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఉత్సాహంగా నృత్యాలు చేశారు. నిర్జల ఏకాదశి నాడు ఖైరతాబాద్ మహాగణపతి పనులు మొదలుపెట్టారు. మొత్తం డెబ్బై ఎనిమిది రోజుల్లో ప్రతిమ సిద్ధం చేశారు. ఖైరతాబాద్ భారీ గణపతి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రానున్న నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఖైరతాబాద్ విశ్వేశ్వరయ్య విగ్రహం నుంచి రాజీవ్ గాంధీ విగ్రహం మీదుగా మింట్ కాంపౌండ్ వైపు సాధారణ ట్రాఫిక్ను అనుమతించరు. నెక్లెస్ రోడ్, ఎన్టీఆర్ గార్డెన్ మీదుగా బడా గణేష్ దర్శనానికి వచ్చే సందర్శకులు తమ వాహనాన్ని ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ పక్కన అంబేద్కర్ స్క్వేర్ పార్కింగ్ స్థలంలో, ఎన్టీఆర్ గార్డెన్ పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసుకోవాలి. సరస్వతి విద్యా మందిర్ హై స్కూల్ ప్రాంగణం, రేస్ కోర్స్ రోడ్ పార్కింగ్ ప్లేస్లోనూ వాహనాన్ని పార్క్ చేసుకోవచ్చని సూచించారు.